సార్ నమస్తే సార్.
నమస్తే శ్రీధర్.
సార్, ఇప్పుడు ఇది సివిల్ కేసులు రన్నింగ్లో ఉండగా క్రిమినల్ కేసులు కూడా పెడతానికి అవకాశం ఉండిద్దా సార్? దాని గురించి కొంచెం వివరణ ఇవ్వండి సార్.
అంటే చాలా విషయాలలో క్లయింటు గెలవలేను అనే సందర్భాల్లో ఇటువంటి టాక్టిక్స్ చేస్తుంటారు.
Okay sir.
Civil కేసులో గెలవలేను అనుకున్నప్పుడు ఈ క్రిమినల్ కేసులు పెట్టి ఏదైనా ఇబ్బంది పెట్టాలని చెప్పి ట్రై చేసే వాళ్ళు కొందరు ఉంటారు.
Okay sir.
అటువంటి కేసులు కొన్ని చూస్తుంటాం మనము. ఎగ్జాంపుల్కి ట్రెస్ పాస్ పెడుతుంటారు, క్రిమినల్ ట్రెస్ పాస్. ఇట్లా Criminal ట్రెస్ పాస్ కానీ మిస్చీఫ్ కానీ, అంటే డ్యామేజింగ్ the property, ఆ ప్రాపర్టీలోకి ఎంటర్ అయ్యి ఆస్తిని డ్యామేజ్ చేశారు, అది మా ప్రాపర్టీ అని.
Okay sir. Okay sir.
అటువంటి సందర్భంలో ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడు. ఒక కేసు మన దగ్గరికి వచ్చింది, చూసావు కదా ఇదివరకు.
సార్.
దాంట్లో స్టే వచ్చింది. దాంట్లో ఏంటంటే suit is filed by one party.
Sir. Okay sir.
వీళ్ళు వచ్చేసి డిఫెండెంట్స్.
Okay sir.
వాళ్ళు ఏమని సూట్ వేస్తారు? ఆస్తి మాది అని వేస్తారు.
అవును sir.
Suit for specific performance వేస్తారు, for execution of registered sale deed.
Okay sir.
అంటే మాకు అనుకూలంగా రిజిస్ట్రేషన్ సేల్ డీడ్ చేయాలి, మేము కొన్నాము అని వేస్తారు.
Okay sir. Okay sir.
ఆ సూట్ పెండింగ్ ఉన్నప్పుడు వాళ్ళు ఏమని అడుగుతున్నారంటే they are claiming the property.
Okay sir.
వాళ్ళు సూట్లో ఏదో ఎక్స్పార్టీ ఆర్డర్ తీసుకున్నారు, దాని తర్వాత వాళ్ళు డెలివరీ ఆఫ్ పొజిషన్కి అడిగారు.
Okay sir.
అంటే వాళ్ళ పొజిషన్లో ఏంటంటే కదా, డెలివరీ ఆఫ్ పొజిషన్ అడుగుతున్నారంటే ఆ స్థలాన్ని మాకు డెలివరీ చేయండి, పొజిషన్ ఇవ్వండి అని అడుగుతున్నారు కోర్టుని.
Okay sir.
ఆ అప్లికేషన్ పెండింగ్ ఉన్నప్పుడు అక్కడ ఎవరైతే మన క్లయింట్స్ ఉంటారో వాళ్ళు ఆ పొజిషన్లో ఉంటారు.
Okay sir.
వీళ్ళు వచ్చి అక్కడ ఏదో స్థలంలో ఏదో బోర్డు నాటేదానికి ఏదో ట్రై చేస్తారు.
అవును సార్.
ఆ సందర్భంలో వీళ్ళు ఎవరైతే కనుక డిఫెండెంట్స్ ఉన్నారో వీళ్ళు ట్రెస్పాస్ చేశారని చెప్పి వీళ్ళ మీద క్రిమినల్ కేసు పెడతారు.
ఓకే సార్. Okay sir.
అంటే నీది ల్యాండ్ కాదు కాబట్టి నువ్వు సూట్ వేసి నువ్వు గెలిచేదానికోసం ట్రై చేస్తున్నావు, నీకు డిగ్రీ వచ్చింది, దాన్ని ఎగ్జిక్యూట్ చేసుకోవాలని ట్రై చేస్తున్నావు, డెలివరీ ఆఫ్ పొజిషన్ అడుగుతున్నావు.
అవును సార్. Okay sir.
అంటే admittedly you are not the owner.
అవును sir.
ఆ సందర్భంలో ఏం చేస్తాడు? క్రిమినల్ ట్రెస్పాస్ పెడతాడు.
Okay sir.
Criminal trespass with mischief 427, 447 criminal trespass.
Okay sir.
ఆ 447 క్రిమినల్ ట్రెస్పాస్కి 441లో చెప్తుంది ఎప్పుడు క్రిమినల్ ట్రెస్పాస్ అవుతుంది అనేది.
Okay sir.
నువ్వు ఓనర్ కాకనానే నువ్వు వేరే వాళ్ళ దాంట్లోకి ఎంటర్ అయినావు, వేరే వాళ్ళ ప్రాపర్టీలోకి.
Okay okay sir.
అర్థమైంది కదా?
అర్థమైంది సార్.
క్రిమినల్ ట్రెస్పాస్ ఎప్పుడైతుంది? Whoever enters into the or upon the property in the possession of another.
Okay sir.
వేరే వాళ్ళ దాంట్లోకి నువ్వు ఎంటర్ అయితే క్రిమినల్ ట్రెస్పాస్ అవుతుంది. ఇది ఎలా కాదు, మన దాంట్లోకి ఎవరైతే పిటిషన్ ఉన్నారో పిటిషనర్ ప్రాపర్టీలోకి వాళ్ళు వచ్చి ఎంటర్ అయినారు, అడ్మిట్ అవుతున్నారు.
Okay sir. Okay sir.
కానీ చూసుకోకుండా క్రిమినల్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేస్తారు పోలీసులు.
Okay sir.
ఇవంతా ఏం చూడరు, అది వేరే విషయం.
Okay sir.
అది ప్రొసీజర్ ఇర్రెగ్యులారిటీ, దానికోసం చేస్తారు, వేరే విషయం. కానీ it's a clear case of quash అది.
Okay sir.
482 CrPC కింద హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసినప్పుడు దాంట్లో స్టే గ్రాంట్ అయిపోయింది. అట్లా ఒక ఎగ్జాంపుల్స్ కొన్ని ఉంటాయి.
Okay sir.
ఏ సందర్భాల్లో what is a false case, what not is a false case అంటే ట్రయల్ ఫేస్ అయ్యి బయటపడాల్సిన కేసులు ఏంటివి, Trial face కాకుండానే అక్విటల్ వచ్చే కేసులు ఏంటి అని ముందే తెలుస్తుంది.
Okay sir. Okay sir.
Even trial face అయినప్పటికీ కూడా it may lead to acquittal.
Okay sir.
అటువంటి సందర్భాల్లో 482 ఇన్వోక్ చేసుకొని క్వాష్ పిటిషన్ మూవ్ చేస్తుంటారు.
Quash petition వేసుకోవచ్చు.
క్వాష్ పిటిషన్ మూవ్ చేస్తుంటారు హైకోర్టులో.
Okay sir.
ఎందుకు చెప్తున్నామంటే అన్నెసరీగా ఏదైనా ఫాల్స్ కేసులు ఇంప్లికేట్ అయ్యి ఒక 3 years 4 years తిరిగిన తర్వాత వాళ్ళు మేలుకుంటే పర్పస్ ఏముండదు.
అవును సార్.
ముందే మేలుకుంటే ఎవరైనా వాళ్ళకి సంబంధించి తెలిసిన వాళ్ళ ద్వారా ముందే మేలుకునేదైనా పర్పస్ సర్వ్ అయితే కనుక అట్లీస్ట్ డిశ్చార్జ్ పెట్టుకున్న లోయర్ కోర్టులో ఇదే అవుతుంది. ఇవి రెండు చేయకుండా ఒక 5 years తిరిగిన తర్వాత నిరపరాధిగా బయటకు రావడం అనేది చాలా బాధాకరమైన విషయం.
అవును సార్. అవును సార్. టైం వేస్ట్.
ఆ రెమెడీస్ తెలియకపోవడం వల్ల.
అవును sir.
That's what I'm saying.
Okay sir.
నమస్కారం అండి, నా ప్రేక్షకులకు నమస్కారం. Okay, right sir.
Thank you sir.